అందరికీ నమస్కారం వెల్కమ్ ట్యాగన్ బాలి నమస్కారం బాలకోటే గారు నమస్తే సార్ ఈరోజు రెండు వార్తలు ఒకటి కర్ణాటకలోను ఇంకొకటి తమిళనాడులోను కర్ణాటకలో ఒక రైతు దోవత కట్టుకునేసి మాళ్ళకి ఎంటర్ అవుతుంటే ఆ మాళ్ళకి అలవాటు చేయలేదు అక్కడ సిబ్బంది అలాగే తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో తిరుచూలోని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో రోజా గారు అక్కడికి వెళ్తే దర్శనానికి అక్కడున్న పరిశుద్ధ కార్మికులు వీటిని గుర్తించి అయ్యో హీరోయిన్ వచ్చిందని చెప్పేసి దగ్గరికి వెళ్తే దగ్గర రావాలి దగ్గర దూరంగా ఉండండి అని చెప్పేసి ఆవిడ చేసిన సైకిల్ ఏంటి ఎలా చూడాలంటారు వీటిని అంతా మీ విశ్లేషణ చెప్పండి సార్ సమాజంలో ఇంకా ఇలా వెనుకబాటుతనానికి అసలు ఎలా చూడాలంటారు మీ విశ్లేషణ చెప్పండి సార్ విజయ గారు నమస్కారం చాలా స్పష్టంగా మళ్ళీ ప్రేక్షకులకు అర్థం అవటం కోసం స్పష్టంగా చెప్దాము ఒకటి బెంగళూరులోని జీటీ మాల్ ఆ మాల్లోకి పంచ షర్టు ధరించిన ఒక రైతు తన కొడుకుతో సినిమా టికెట్ కొనుక్కొని మరి సినిమాకి వెళ్తే భద్రతా సిబ్బంది ఆపేసింది ఎందుకు ఆపింది అంటే నువ్వు పంచి కట్టుకొని ఎలాంటి దోవత కట్టుకొని రాకూడదు ప్యాంట్ రా అని చెప్పేసి అని ఆపింది ఇది సినిమా టికెట్ కొనుక్కున్న కొనుక్కున్నా కూడా ఆ కొడుకు బతిమలాడితే అయినా కూడా అనుమతించాల సిబ్బంది ఏం చెప్పిందంటే ఇది మా రూలు కాబట్టి వెళ్ళి ఇంటికెళ్ళి ప్యాంట్ ప్యాంట్ వేసుకుంటారా దీని మీద కర్ణాటక మీడియా అగ్గి మీద గుగ్గిలమైంది నేను కర్ణాటక ఛానళ్ళకే మీడియా కూడా జేబీని తెలియజేస్తున్నాను తెలుగు కంటే ఇంత సంఘటన ఇంత సాధారణంగా మన దృష్టిలో మన తెలుగు ఛానళ్ళ దృష్టిలో కానీ లేదా కొంతమంది మేధావుల దృష్టిలో చాలా చిన్న సంఘటన కానీ కర్ణాటక మీడియా అరే బగ్ బాష్ నువ్వు మనిషివా నువ్వు భారతీయ సాంప్రదాయాన్ని అవమానిస్తావా అని చెప్పి పెద్ద ఎత్తున ప్రజలు కూడా రోడ్ల మీదకి వచ్చారు అంటే భారతీయ సాంప్రదాయం చీరకట్టు పంచకట్టు నుదుట్టిన బొట్టు జడ జడక పూలు ఇది మన సాంప్రదాయం వాడెవడం అండి వాడెవడు వాడు మాములు కట్టుకున్నాడు వాడు భారతీయుడా లేకపోతే ఆమె విదేశస్తుడా ఎక్కడ చూడలేమిది ఇది ఒక సంఘటన రెండు తమిళనాడులో మన ఆర్కే రోజా రోజారెడ్డి గారు ఏం మహా మహానటి కదా ఏం మామూలు నటి కాదు కొన్ని సంఘటనలో రోజారెడ్డి గారు మహానటి సావిత్రి కూడా మించిపోతూ ఉంటారు ఈ తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి ఏమి వెళ్ళినప్పుడు పారిశుద్ధ్య కార్మికులు మహిళలే పురుషులు కాదు మహిళలే ముచ్చటబడి ప్రేమగా దగ్గరకు వస్తున్న శిల్పి దిగటానికి సైగ చేసి రామాఖండే దూరంగా ఉన్నండి దూరంగా ఉంచి శిల్పి ఈ రోజారెడ్డి గారు గతంలో కూడా అప్పుడు ఎమ్మెల్యేగా కాకుండా ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు కూడా అధికారుని మేము ఎస్సేదాం కాదు రావచ్చు మా దగ్గరకి రెండు రండి అని ఉంది చంద్రబాబు నాయుడు గారి మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడింది ఎందుకంటే మహానటి కదా ఈ పని చేసింది సాధారణంగా ఇంత ఆధునిక సమాజంలో ఉన్నాం సెల్ ఫోన్ మన దగ్గర ఉంది ప్రపంచాన్ని చూస్తున్నాం రోజా ఒంట్లో ఉన్న నెత్తురు పారిశుద్ధ్య కార్మికుల ఉంటూ ఉన్న నెత్రులు ఎర్రగానే ఉంటుందా సీనియో గారు లేకపోతే రోజారెడ్డి గారి ఏమైనా బులుగ్గా ఉంటుందా లేదా జీటీమాలూడి ఏమైనా బులుగ్గా ఉంటుందా ఈనాడు కాదు అందుకని సామ్రాట్ గుర్రం జాషువా గారు అంటారు వాని తల మీద బులిమిన పంకిలమును గడిగి కరుణింపలేదయ్య గగన గంగ అంటే వాడి తల మీద ఉన్న పంకిలాన్ని అంటే మురికిని కూడా కలగటానికి గగన గంగకు కూడా కరుణించలేకపోతుందంట వాని నైవేద్యమున నంటు నడిన నాడు మూడు మూర్తులకు కూడా గూడు లేదు వాడు వాడు గనక వాడు నైవేద్యాన్ని గనక ముట్టుకుంటే ఆ గుళ్ళో ఉన్న మూడు మూర్తుల దేవతలు కూడా ఆ నైవేద్యం ఎవడు తినడు అంటే దేవతలు కూడా ఉపవాసంతో ఉండటమే అంటే కుల ప్రభావం గురించి కుల రక్కసి గురించి సమాజంలో దీన్ని వీలు అనుకున్న తత్వం గురించి గుర్రం జాషులో గారు చెప్తారు సాధారణంగా మీరు అమెరికాలో ఉంటారు కాబట్టి అమెరికా వాళ్ళకి కెనడా వాళ్ళకి ఆస్ట్రేలియా వాళ్ళకి మీకు అక్కడ కులాలు లేవు మీరందరూ మనుషులే మీకు నామధేయాల పక్కన తోకలు కూడా ఉండవు ఇక్కడ పెట్టుకున్న తోకలే తప్ప ఇక్కడ పెట్టుకున్న తోకలే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తోకలతోనే పిలుస్తారు అక్కడ ఏ తో ఏ తోకలు ఉండవు ప్రకాష్ అయితే ప్రకాష్ పిలుస్తారు ప్రకాష్ రెడ్డి అని పిలవరు ఇంకోటైతే ఇంకోటి అని పిలుస్తారు అంటే ఈ కులాలు అనేది మనం పెట్టినవి కావు మీకు ఈ సబ్జెక్ట్ ఇది ఒక పెద్ద సబ్జెక్ట్ అండి చాలా మంది ఉంటారంటే బాలకోటయ్య గారు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం ఇంకా కులాలేంటి ఇంకా మతాలేంటి అని అంటుంటారు కులం నా పుట్టుమచ్చ అంటాడు కవి మనం పుట్టిందే అక్కడ జగన్మోహన్ రెడ్డి లేదా ఎంకోహ రెడ్డి ఈ సమాజం ఇవన్నీ ఏంటంటే సమాజంలో భిన్న భిన్న ధృవాలు కానీ మహాత్ములు అంటే మాటల్లో మళ్ళీ మర్చిపోయి అతని కులాలు పెట్టింది పుణ్యాత్ములు మనువు మనుశాస్త్రం అనే ఒక శాస్త్రం అంటే ఆయా పనులు చేసే వారికి కుల విభజన చేస్తాడు ఆయన మన కనుక టైం టేబుల్స్ లెక్కలు చేసినట్టుగా కొండలు చేసేవాడు కమ్ కుమ్మరి మగ్గం వేసేవాడు చేనేత గడ్డం చేసేవాడు మంగాళి చెప్పులు కుట్టేవాడు మాదిగ బట్టలు ఉతికేవాడు చాకలి వ్యవసాయ పనులు చేసేవాడు మాల ఇవన్నీ కూడా కుల విభజన నుంచి వచ్చింది నీరు నేను పెట్టింది కాదు సమాజం కూడా ఇప్పటికీ ఆ స్థితిలోనే ఉంది మనం డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చూసాము ఒక ఎమ్మెల్సీ చంపేశాడు శవాన్ని ఇంటికి తీసుకెళ్ళిపోయి అప్పు చెప్పాడు ఏది ఏమన్నా పెళ్ళికూతురు అప్పు చెప్తారు కదా ఆ టైప్లో అప్పు చెప్పాడు ఆయన సామాజిక వర్గం ఎస్సీ ఆయన ఎస్సీ సామాజిక వర్గం కాబట్టి వీడికి ఎవడ అండగారు రాడు కాబట్టి ఒక దిక్కార భావం అలాగే డాక్టర్ సుధాకర్ కానీ మీకు నేను పాతకాలంలో పోతే చాలా చాలా ఉంటాయి సార్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కృష్ణా జిల్లా కంచికి చేర నా స్వగ్రామం నేను పుట్టిమెరిగిన కంజీకి చెర నేను మాట్లాడుతుంది కూడా మీతో కంజీచర్ల నుంచి ఈ కంచికు చెరలో ఆరికుట్ల కోటేశు అని ఒక జీతగాన్ని అప్పటి భూస్వాములు పందిరి గుంజ గట్టేసి కిరోసిన్ పూజ కాల్చారు అది పార్లమెంట్లో వచ్చింది అమెరికాలోని న్యూయార్క్ టైమ్స్ రాసింది భారతదేశంలో ఒక మనిషిని కిరోశిని పోసి కాల్చారని ఆ రోజుల్లో శ్రీమతి ఇందిరాగాంధీ ఆదేశాలతో బాబు జగజ్జీవన్ రావు గారు మా ఊరు వచ్చారు అంటే ఇలాంటి కుల సంఘటనలు ఇప్పటికీ కూడా ఏంటంటే ఎందుకు జరుగుతున్నాయి అంటే వీళ్ళు మారక అసలు నిజానికి ఏంటంటే సమాజంలో ఎంతో మంది పుణ్యాత్ములు కొన్ని త్యాగాలు చేసి కొన్ని నియమ నుంచి మన జ్ఞానం నేర్పారండి బాల్య వ్యవహార రద్దు కోసం వీరేశం గారు పోరాడండి సతీసాగర్ అమ్మ రద్దు కోసం రాజా రామ్మోహన్ రావు గారు కోరాడు దేశ భాషలో అని మనకంటే ముందే శ్రీకృష్ణదేవరాయలు చెప్తుంది దేశమంటే మట్టి కాదు దేశమంటే మనుషులు అని చెప్పిన గురద అప్పారా గారు చెప్తుంది మనకంటే ముందే కనీసం ఆ పూర్వీకుల స్ఫూర్తిని కూడా మర్చిపోయింది ఏమవుతుందండి పారిశుద్ధ్య కార్మికులు పతకొస్తే అంటుబడిపోతుందా రోజా గారు అంటుపడిపోతుందా అసలు ఇప్పుడు కూడా సతీశాగం ఆచారంగా ఉంటే మరి అందరూ కూడా భర్తలతో పాటు భర్తలు పోయినప్పుడు మరి భార్యను కూడా తగిలియాలి సతీశాగనం అమల్లో ఈ ఈరోజు సమాజం మారింది జీవన నేపథ్యం మారింది ఇంత చిన్న ఇంత చిన్న చూపు ఉంది మరి నువ్వు ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలు ఏమంటావు వాళ్ళే ఉంటావు వాళ్ళని ఎన్నిసార్లు ఉన్నారు మీరు చంద్రబాబు నాయుడు గారిని ఇదే రోజా గారి ఒకనొక సందర్భంలో ఆయన ఏదో అంటే దాన్ని సెలవుల పలవలు చేసేసి దళితులు అవమానపరుస్తుంది మరి దీన్ని ఏమంటారు దళితులను అవమానపరుస్తుంది కాదా ఆ పారిశుద్ధ్య కార్మికులు దళితులే కాదా ఈ రైతు కూడా కింది కులం కూడా కాదా తమిళనాడు మీడియా కూడా చాలా బొగ్గుమంది అండి మీకు ఇంకొక మామూలు చెప్పినా సార్ ఈ రోజున మన రాష్ట్ర మంత్రి ఐదేళ్ల మంత్రి చాలా క్రియాశీలకమైన పాత్ర జగన్మోహన్ రెడ్డి దగ్గర పోషించింది ఆంధ్రప్రదేశ్లో దళితులను అవమానించింది రోజారెడ్డి గారు తమిళనాడు అండి కూడా దళితులను అవమానించింది కానీ ఆంధ్రప్రదేశ్లో చర్చ లేదు మనోళ్ళు మర్చిపోయారు మనోళ్ళు మర్చిపోయారు ఆ మంత్రిగా ఉంటే పెట్టే వాళ్ళకి చర్చ చిన్న సూఫ్ అనమాట వీళ్ళకి కూడా చర్చ పెట్టడం ఇష్టం లేదు అదే ఎండోమెంట్ అధికారి శాంతి మీద పెట్టమని అండి వెంటనే లోకి వచ్చేస్తాను ఆమె కట్టే ఇంటి దగ్గర కెమెరాలు పంపించేస్తారు ఆమె ఇల్లు కట్టుకుంటుందంట విశాఖపట్నంలో కెమెరాలు వెళ్ళిపోయినాయి ఇంటి దగ్గరకే అంటే ఇల్లు కట్టుకోకూడదా ఇప్పుడు వాది ప్రతివాది జడ్జిమెంటు వీళ్ళే వేస్తుంటుంటారు ఇంకా నేను పొద్దున ఒక పెద్ద డాక్టర్ గారు మాట్లాడితే మాట్లాడుతున్న మాట ఒకటి విన్నాను ఒకవేళ డిఎన్ డిఎన్ఏ టెస్టే చేసుకోవాలనుకుంటే డేటా బర్త్ సర్టిఫికేట్ లాగా డిఎన్ఏ టెస్ట్ కూడా అమౌంట్కి రావాలి ప్రతి అందరికీ ప్రతిరో డిఎన్ఏ కి పోవాలి మీరు మాట అంటే వాడు డిఎన్ఏ టెస్ట్ పోవాలి నేనంటే వాడు డిఎన్ఏ టెస్ట్ పోవాలి ఇప్పుడు ఉన్నాడు ఆ అమ్మాయి భర్త విజయసాయి రెడ్డి డిఎన్ఏ టెస్ట్ పోవాలంటాడు ఆ పోనీ ఆయన పోతాడు కాదు అని దిగుతుంది కాదు కాదు ఆయన పేరు కాదు పొరపాటు రాసే దీంట్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని అంటాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి డిఎన్ఏ టెస్ట్కి పోవాలా లేదా అవినాష్ రెడ్డి అంటాడు లేదా సాక్షాత్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అంటాడు పోతారా ఏంది బయలుదేరి ఒక కుటుంబ జీవితంలోకి తొంగి చూడకూడదండి మహిళలు వ్యక్తిత్వ హననం చేస్తే ఎలాగనే ఉంటుంది గిరిజన బిడ్డ మీరు నేను నిన్న కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర గొల్లపూడిని ఒక కూరు రెండు ఎద్దులు కుద్దులు ఆడుకుంటుంది ఒక ఎద్దు ఒక ఎద్దులు పొడిచింది ఆ ఎద్దు తిరిగి పొడవటానికి పొడవబోయే లోపల ఎద్దు తప్పించుకుంది స్కూటర్ మీద భార్యని తీసుకొని బైక్ మీద వెళ్తున్న అతన్ని అతను గుమ్మింది ఎద్దు అతను వెళ్ళిపోయి బస్ కింద పడ్డాడు బస్సు కింద పడుకునే ఇద్దరు ప్రాణాలు పోయింది ఈ రోజున కొంతమంది న్యూసెన్స్ మీడియా నీకు చేత అయితే ఎద్దును గుమ్ము స్కూటర్ మీద పోతున్న మనిషిని కాదు అది కదా దమ్ము మన మీద వచ్చే ఆరోపణకే ఎద్దుకి ఎద్దు సమాధానం చెప్పాలి ఆ అమెరికా బిడ్డ ఏం చేస్తారు ఆమె జీవితంలో కనిపిస్తే ఇంకొక ఆయన అంటాడు అసలు ఆ సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖునంట విజయసాయి రెడ్డి గారు ఆమె ఇంటికి వచ్చి బిడ్డను ఎత్తుకొని ఉయ్యాల్లో చేసి రెండు సార్లు ఊపి మెల్లో బంగార పగోసేసిందంట నీకు తెలుసా అంటుండ భర్తనే ఆయన నాకు తెలియదు నేను అప్పుడు అమెరికాలో ఉన్నాను ఆయన ఇవి చాలా చాలా విషయాలు అందరికీ తెలుసు ఎవరు ఎందుకు చేస్తున్నారో తెలుసు దీన్ని సాగి సాగి సాగదీసి సాగదీసి పది రోజులుగా ఎపిసోడ్ ఎపిసోడ్లుగా ఎందుకు చేస్తున్నారో తెలుసు ప్రజలు అమాయకులు కాదు మనం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా ఇదే అనుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఏది బయటితో చేస్తూ ఉండంటే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి నన్ను ఏం చేస్తారు ప్రజలు నాయనికే ఉండారు నేను బట్టలు నొక్కుతున్నా ముప్పై నాలుగు సార్లు నొక్కాను అందరు నా బలో నాయనకనే వస్తారు నేను సిద్ధం அன அந்த சிவம் அனுப்ப அனை அனுக்கு வரசே ஏமே வந்த டேகல திணராபு லாலி வான்கிது மனம் பாது தாவுத்து பிள்ளை கனக்கால் தாக்குதா நான் எவரு தோடலை அண்டே எவடி புத்தி எவ்வளோ அண்ணா இது மாட்டுவாழ உண்டம் கிண்டு குலால் பத்து குலம் மா ஆடபிட மாலித்திஜன அந்த உண்டாசின பாத்தியத மாதிரி అవి మేమే రాజ్యాలు కోరచలేదు రాజ్యాంగాలు లేదు ఒక వ్యక్తిత్వ హననం వద్దంటుంది లివింగ్ లైఫ్ భారత రాజ్యాంగం ఇచ్చిందండి ప్రతి ప్రతి పౌరుడికి బతికే ఇచ్చింది ఈ రోజున రాజ్యాంగం మనుషుల్ని బతికించాలి ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటాను ఆత్మహత్య చేసుకోవటానికి కూడా రైట్ లేదు మనకి ఆత్మహత్య చేసుకోవటం కూడా రాజ్యాంగం నేరంగానే భావిస్తుంది నీ నువ్వు తీసుకోబోడు సత్తం అరెస్ట్ చేస్తుంది అందుకని ఇలాంటి సంఘటనలు అది రోజారెడ్డ లేదా జీటీమాల లేదా మరొకట మరొకట ఇవి ఏమవుతాయి అంటే మనుషుల్ని కారు చిచ్చులా కాల్ చేస్తుంది నేను నిన్న మొన్న కూడా నేను మీకు ముఖ్యమైన వాడుదే బాలగోట గారు కోత కూట ప్రభుత్వం వచ్చేసింది మీకు ఆ ప్రభుత్వం పోయింది కులాలొద్దు మనకి మతాలొద్దు వద్దు అభివృద్ధి అందరికీ అని మాట్లాడాం మరి కులాలు లేకపోతే యాభై ఏళ్ళకి బీసీలకి పెంచిన మనం పెంచినస్తామని అట్టు చెప్పాం మనం యాభై ఏళ్ళకి ఎస్సీ ఎస్టీలకి ఎందుకు ఇస్తామన్నాం బీసీలకి రక్షణ చట్టం ఎందుకు పెట్టాం ఎస్సీ ఎస్టీలకి రక్షణ చట్టం ఎందుకు పెట్టాం రాజ్యాంగబద్ధమైన ఎమ్మెల్యే ఎంపీ స్థానాల్లో ఎస్సీ ఎస్టీలకి రాజ్యాంగబద్ధమైన రిజర్వ్ స్థానాలు ఎందుకు ఉన్నాయి ఎందుకు ఇవన్నీ బీసీ సంక్షేమం సాంఘిక సంక్షేమం చేనేత కార్మికుల అభివృద్ధి కాపుల సంక్షేమం ఎందుకు వచ్చింది ఇవన్నీ రాయలసీమ అభివృద్ధి ఉత్తరాంధ్ర అభివృద్ధి కోస్తా అభివృద్ధి మరి ప్రాంతం లేనప్పుడు ఈ మాట్లాడకూడదు మాట్లాడకూడదుగా మతం లేనప్పుడు రాముడికి రక్షణ కలుగు చేయాలని అనకూడదు కదా సీతమ్మూరికి రక్షణ కలుగు చేయాలని అనకూడదు రా రాముడి యొక్క క్రియేటివ్ ఎవరైనా ధ్వంసం చేస్తే మనకెందుకు మతమే లేదు కదా అని వెనకొని ఉంటారా ఏంటి అంటే ఇవన్నీ కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పింది కులం చూడం మతం సోడం ప్రాంతం చూడం అంతా ఒకటే నాకు అందరూ ఒకటే అని అందుకని పలకరించే పలుకు వేరు ఆచరణ వేరు పదాల వల్లి వేసుకొని ఏదో జరిగిపోతుందంటే ప్రజలంతా అమాయకులైతే కాదు ఇది మాత్రం తమిళనాడు కర్ణాటక సంఘటనలో మహా దాష్టికం తెలుగు మీడియా కూడా స్పందిస్తే బాగుండేది స్పందించకపోవడం దురదృష్టకరం తప్పనిసరిగా ఇటువంటి సంఘటనలు సమాజంలో ఉండకూడదని భావిస్తున్నాం ప్రభుత్వాలు కొంత చర్యలు తీసుకుంటున్నాయి తీసుకోవట్లేదని మనమే మనం చర్యలు తీసుకుంటున్నాయి కాబట్టి ఇంకా ఇంత దారుణాలు పెద్ద ఎత్తున ఓ దారపకండ దాకా జరగడం వల్ల లేకపోతే చలివిడిగా జరుగుతుంది చట్టాలు నియంత్రిస్తున్నాయి కాబట్టి ఐఏఎస్లు ఐపీఎస్లు కాస్త నియంత్రణ చేస్తున్నారు కాబట్టి నేరాలను అదుపు చేస్తున్నారు కాబట్టి నేరాల సంఖ్య కానీ ఈ రుగ్మతల సంఖ్య కానీ తగ్గుతుంది కానీ మంత్రి స్థానంలో ఉన్న వ్యక్తులు ఒక ప్రధానమైన స్థానంలో ఉన్న పెద్ద వ్యక్తులు అంటే ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలనే స్ఫూర్తిని ఉంచుకోవాల్సిన రాజకీయ ప్రతినిధులు కూడా ఎదిగే కొద్దీ ఇంకా కూడా దుర్మార్గాలు చేసుకుంటూ పోదామని చెప్పేసి అని అంటే సమాజం క్షమించదు అసలు సమాజం గుర్తించదు అటువంటి వాళ్ళు ఉండ ఒకటే లేకపోయినా ఒకటే చరిత్ర గర్భంలో వాళ్ళ నల్ల పేజీలుగా మిగిలిపోతారు తప్ప రానున్న కాలంలో భవిష్యత్ కాలంలో వాళ్ళ పేరు కూడా చలం ఈ విషయం మాత్రం తప్పనిసరిగా అలాంటి చర్యలకు వాళ్ళు నాయకులు మాత్రం గుర్తుపెట్టుకోవాలి ముఖ్యంగా మహానాటి రోజారెడ్డి గారు గారు గుర్తుపెట్టారు ధన్యవాదాలు సార్ ఖచ్చితంగా ఈ విషయాన్ని పక్క రాష్ట్రాల అంటే ఏ రాష్ట్రంలో జరిగిందో ఇన్సిడెంట్ తమిళనాడులో ఆ రాష్ట్రంలోనో తర్వాత కర్ణాటకలో రైతు విషయంలో కర్ణాటక మీడియా మాట్లాడుతుంది కానీ ఏపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రోజా గారి విషయం ఏపీ గవర్నమెంట్ ఏపీ ప్రజలు ఈ విషయం చర్చించుకునేసి ఇలాంటి ఇంకోసారి ఇలాంటి ఎవరు ఏ రాజకీయ నాయకుడు చేయకుండా బహిష్కరించాలని ఆశ్ధండి ధన్యవాదాలు సార్ సిరి గారు సిరి గారు మీరే నయం మీరే నయం కనీసం పాతికే ధర్మంగా అమెరికా నుంచి వచ్చినా కూడా రోజా గారు పారిశుద్ధి కార్మికుల పట్ల అనుసరించిన వైఖరిని ఖండిస్తూ కనీసం నాబోటోడు యొక్క మాట వినిపించగలుగుతున్నారు ఎందుకంటే తెలుగు మంత్రి కాబట్టి తప్పసరిగా మీడియా కూడా స్పందించాలంటే తెలుగు మీడియా కూడా స్పందించాలి ఇటువంటి రుగ్మతలను ఖండిస్తే ఇంకో మంత్రి అలా చేయరు ఇంకో మంత్రి అలా చేయరు అందుకనే వాళ్ళ నేను దానికోసం ఒక స్టేట్మెంట్ ఇచ్చాను సార్ నేను సార్ నేను ఇవాళ మీడియాకి స్టేట్మెంట్ ఇచ్చాను మీరు సెల్ఫీల కోసం ఫోటోల కోసం మీ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకోవద్దు ఎగబడి మీరు పుట్టుకో దిగాల్సిన అవసరం లేదు దళిత భోజనం ద్వారా వాళ్ళు గౌరవిస్తేనే మీరు ఫోటోలు దిగండి ఎందుకు ఆత్మగౌరవం తాకట్టు పెట్టుకుంటారు ఎందుకు సిగ్గిచ్చి వాళ్ళ దగ్గర పోవాలని చెప్పేసి అని రోజా గారి వీడియో చూసినాకే నాకు స్టేట్మెంట్ ఇవ్వాలనిపించింది అది విషయం యా చూద్దాం సార్ మనం మన ప్రజల్లోకి తీసుకెళ్దాం ఇంకా ప్రజలే ఈ విషయాన్ని ఆలోచించుకోవాలి ధన్యవాదాలు సార్